హాయ్. ఏంటంటే ఒకటి, ఈ కాలం పిల్లలు యూత్ది వాళ్ళ కోసం. ఈ కాలం పిల్లలు ఎంత తక్కువ చూసినా 10, 12, 15 వరకు చదువుంటారు. కానీ కడుపు చెంచుకొని హాస్పిటల్లో భర్తని లోపలికి రమ్మనని డాక్టర్లు ఎందుకు పిలుస్తారు తెలుసా? ఆ భార్య ఎన్ని నొప్పులతోని, ఎంత బాధతోని ఆ పిల్లల కంటదని భర్తని లోపలికి రమ్మంటారు. కానీ ఒక్కొక్క భర్తలకు మనస్వార్థం, మనసు, అభిమానం, ప్రేమ అనేది ఉండదు కొంతమంది మూర్ఖులకు. భర్త డాక్టర్లు రమ్మన్నా రాకుండా చూసుకొని, ఏదో నాకు పని ఉంది, నేను అటు పోయేది ఉంది, ఇటు పోయేది ఉందని కొద్దిసేపు మీరు సచ్చి, మీరు పెళ్లి చేసుకురంటే మీరు సచ్చిన దగ్గర జీవించే భార్య కోసము ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేసి, ఆమె ఆపరేషన్ థియేటర్లో పోయి ఆమె ఆపరేషన్ చేసి చూసుకుంటే ఆమె హెల్త్ పరంగా మీకు ఏంది అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళకు ముగ్గురు నలుగురు పిల్లల తల్లి, ఎప్పుడు ఆ పిల్ల ఏదో కూలినాలి చేసుకొని, బర్ల కాసుకొని, ఏదో అడ్డగోలే బతికిన పిల్ల అయితే పర్వాలేదు, విడిచిపెట్టిపోవచ్చు. కానీ ఆమెకు కొన్ని కోరికలు ఉంటాయి. ఏం కోరికలు అంటే, భర్త ఇష్టం వచ్చినట్టు మగపిల్లగాడు కాబట్టి ఎంత దూరమైనా పోస్తాడు, ఎంత ఏదైనా చేస్తాడు, ఎన్నైనా చేసుకొస్తాడు, ఏ ఊరికైనా పోగలుగుతాడు, ఏ యాత్రనైనా పోగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు. కానీ భర్తది భార్యని ఒక్కసారి ఒక్క 10 నిమిషాలు అర్థం చేసుకొని, ఆ భార్య ఆమె ఏం తిండి తింటుంది, ఏం చేస్తుంది, ఆమెది ఏంది, ఆమె లోపల ఉన్న బాధ ఏంది అని అర్థం చేసుకొని ఒక 10 నిమిషాలు ఆ భార్య కొరకు ఆలోచన చేసుకొని ఆమెను సంతోషపెట్టే మాటలు రెండు మాటలు మాట్లాడి, బుక్కెడు మెతుకులు తినబెట్టి, ఆమెని వారం రోజులకు ఇట్లా బయటికి ఏదో సందర్భంలో తిప్పుకొని వస్తే బాగుంటుంది. ఎందుకంటే ముసలోళ్ళ తని కట్టుబడి ఉండడానికే ముసలామె కాదు ఆమె. ఈ కాలం యూత్ పిల్లలు ఎంతసేపు భర్తతో తిరగాలి, నా భర్తతో ఇలా సెల్ఫీలు దిగాలి, ఇట్లా సినిమాకు పోవాలి అని. పిల్లలు కనంగానే ముసలిది కాదు భార్య, తనకు కొన్ని కోరికలు ఉంటుంది. అది ఎవరు తీర్చరు, తల్లి తీరదు, అత్తమామ తీర్చరు, ఎవరు తీర్చరు. నా అంతలో నేను ఎంజాయ్ చేస్తాను, నువ్వు ముసలోళ్ళతో పడి ఉండు అంటే అది కాదు. ఎన్నో ఆశలతోని ఆ తల్లిదండ్రులు చేతిలో పెట్టినప్పుడు ఆ భార్య బాధ్యతలు చూసుకునేది భర్త ఒక్కడే.
ఎందుకంటే వెనకటి మనుషులు కారు ఇప్పుడు పిల్లలు. అన్నీ చదువుకొని విజ్ఞాన కానంతో ఉన్నారు. ఏదో ఒకరోజు, ఈరోజు నీకు చులకనగా కనిపించవచ్చు నీ భార్య, కానీ ఆమె ఏదో రోజు ఎంత నీ భార్య విలువ ఏందని తెలుసుకుని ఉండేలాకలా నువ్వు ఏది చూపించగలగలేవు, ఏది పెట్టలేవు. ఆమెకు ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్న తాన ఆమె ఏం తినలేదు, ఉండలేదు. అన్నీ పిల్లలకే కావాలని అనుకుంటుంది. కానీ మీరు కూడా 10 నిమిషాలు మీ భార్య కొరకు ఒక 10 నిమిషాలు పొద్దున్న దగ్గర ఎక్కడెక్కడనో తిరిగి వస్తారు, ఏమేమో చేసుకుంటారు, ఏమేమో ఆలోచనలు చేసుకుంటారు, ఏమో చేసుకుంటారు. కాదంటలేను. భర్తకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి, బరువులు ఉంటాయి, ఫికర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ జీవిత భాగస్వామి మీకు భార్య అంటే మీ జీవితంలో సగభాగం. ఆమెను చూసుకునేది మీరే. అందుకని ఆమె హెల్త్ పరంగా ఎప్పుడే కానీ ఆమె బాగుంటే ఇంటి మొత్తం, ఇల్లు మొత్తం బాగుంటుంది. ఇంటి పరంగా అత్త, మామ, భర్త, పిల్లలు అందరు బాగుంటారు. ఎందుకంటే ఆమెకు ఒక 40, 30 ఏండ్లు, 50 ఏండ్లు ఉండయి. కానీ ఆమె కూడా తిరగాలని ఉంటుంది, భర్తతో ఉండాలని ఉంటుంది, ఎంజాయ్ చేయాలని ఉంటుంది, అన్నీ ఉంటుంది. పిల్లలు కనంగానే ముసలిది కాదు. సరేనా మరి? ఇవన్నీ తెలుసుకొని భర్త జాగ్రత్త పడి తనకు సంతోషం ఇవ్వాలి. బాయ్.